ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానితో మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. ఇప్పుడు శుక్రుడి సంచారం ఏ ఏడు రాశుల జీవితాల్లో వెలుగులు నింపబోతుందో చూద్దాం. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుండగా కొత్త ఆదాయ మార్గాలు కూడా లభించనున్నాయి. శుక్రుడు కర్కాటక రాశిలో ప్రవేశం. ఆగస్టు ఇరవై బుధవారం ఉదయం శుక్రుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించాడు. కర్కాటకం చంద్రుని రాశి. ఇప్పటికే బుధుడు అక్కడ సంచరిస్తున్నాడు. ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు శుక్రుడు కర్కాటకంలో బుధుడితో కలిసి ప్రత్యేక స్థితిలో ఉంటారు. ఈ స్థితి అనేక రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. చంద్రుని రాశి చక్రంలోని శుక్రుడు ప్రవేశం సృజనాత్మక శక్తిని పెంచుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. శుక్రుడి ప్రభావం ఏడు రాశుల వారికి ప్రయోజనం. మొదటి రాశి మేషరాశి. వాహన సౌభాగ్యం పెరుగుతుంది. ఆస్తి విషయంలో పురోగతి ఉంటుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. ప్రేమలో పురోగతి ఉంటుంది. అలాగే కొత్త పనులు ప్రారంభిస్తారు. గౌరవం మర్యాదలు పెరుగుతాయి. రెండవ రాశి వృషభ రాశి. సామాజిక జీవితం చురుకుగా ఉంటుంది. రాజకీయ రాజకీయ సంబంధమైన పనుల్లో పురోగతి, తండ్రి ఆశీస్సులు సహాయం లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాలు పెరుగుతాయి. స్నేహితులు, తోబుట్టువులు మద్దతు కూడా లభిస్తుంది. నైతిక స్థైర్యం కూడా పెరుగుతుంది. మూడవ రాశి మిథున రాశి. కుటుంబంలో శుభకార్యాల వాతావరణం అనేది ఏర్పడుతుంది. వ్యాపారాల్లో వృద్ధి ఉంటుంది. సంతానం వల్ల కూడా లాభం ఉంటుంది. విద్య, బోధన రంగాల వారికి ప్రయోజనకరం. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. కన్యా రాశి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అనుకూల సమయం. అదృష్ట పనిలో మద్దతులు ఇస్తుంది. పూర్వీకుల ఆస్తి గురించి శుభవార్తలు వినవచ్చు. ఆరోగ్యం, మనోధైర్యం మెరుగుపడతాయి. ఐదవ రాశి తులారాశి. గృహ వాహన సౌఖ్యం లభిస్తుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడడంతో ఆనందంగా ఉంటుంది. కళాత్మక పనుల్లో పురోగతి, శ్రద్ధ, ఉత్సాహం పెరుగుతుంది. ఆరవ రాశి ధనస్సు రాశి. సేల్స్, మార్కెటింగ్, టీచింగ్ రంగాల్లో ఉన్నవారికి ప్రయోజనం. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. సన్నిహితులతో చిన్న ఆందోళన ఉండవచ్చు. ఏడవ రాశి కర్కాటక రాశి. వైవాహిక జీవితంలో సానుకూలత, భాగస్వామ్య పనుల్లో పురోగతి, మానసిక సామర్థ్యం పెరుగుతుంది. కళాత్మక పనుల్లో అభివృద్ధి. కుజుడి రాశి మార్పు ప్రభావం. కుజుడు వచ్చే నెలలో రాశి మార్పు చేయబోతున్నాడు. దీని ప్రభావం ప్రత్యేకంగా మూడు రాశుల మీద ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు, ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. సెప్టెంబర్ పదమూడున అంగారక గ్రహం తులారాశిలోనికి ప్రవేశించబోతుంది. దీని ప్రభావం వలన ఎలా ఉంటుంది?
తులారాశి వ్యక్తులకి వ్యక్తిత్వంలో తేజస్సు పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది, సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. విద్యార్థులకు ప్రభావవంతమైన ఫలితాలు, కెరీర్లో సరైన మార్గం దొరుకుతుంది. రెండవ రాశి కన్యారాశి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగుపడుతుంది. కుజుడి సంచారం సంపదను ఇస్తుంది. మీ మాటలకు ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. మూడవ రాశి కుంభరాశి. అదృష్టం మద్దతు ఇస్తుంది. ఉన్నత విద్య, ఆధ్యాత్మికతలో అభివృద్ధి, విదేశీ ప్రయాణాలు ఉండవచ్చు. విదేశాల్లో చదువు కోసం ఇది అనుకూలంగా ఉంటుంది.